హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నా ఆశ, ఆకాంక్ష, కోరిక నేను. దీనికి మాత్రం వేరే విధంగా ఆలోచించొద్దండి ప్లీజ్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలో నేను ఉండాలి అంటే నేను ఉంటాను ఆల్రెడీ. మనది ఒక ఫ్యామిలీగా ఏర్పడుతుంది కాబట్టి మీలో కూడా నేను ఉంటాను. ఇప్పుడు మీపర్సన్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మనం ఇప్పుడు ఈ రీడింగ్లో చూద్దాము. Please universe, give me a great answer. Gratitude, gratitude, gratitude. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. Any other relationship, any gender వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ని చూడొచ్చు. మీ ఫ్రెండ్స్ కోసం చూడొచ్చు, మీ ఫ్యామిలీ కోసం చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు ఈ రీడింగ్ని. Again this is timeless and general and timeless reading అండి. ఇది మీకు మెంతుకు ఎప్పుడు వస్తే అప్పటి నుంచి మీకు ఈ రీడింగ్ అనేది రిజనేట్ అవుతుంది. మీకు మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఒక క్లారిఫికేషన్ కావాలి, మీకు మీలో ఉన్న హిడెన్ బ్లాకేజెస్ అనేవి తొలగిపోవాలి, మీకు ఒక వే అనేది కరెక్ట్గా దొరకాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. Please universe, give me a great answer. మీరు నేను కార్డ్స్ షఫుల్ చేస్తున్నప్పుడు మీపర్సన్ యొక్క నేమ్ని 3 నుంచి 5 టైమ్స్ అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. వాళ్ళ గురించి పాజిటివ్గానే థింక్ చేయండి. ఎటువంటి నెగిటివ్ థాట్ అనేది మీ మైండ్లోకి రానివ్వద్దండి. నేను రీడింగ్ చేసేటప్పుడు పాజిటివ్గా థింక్ చేయండి, మీకు ఈ రీడింగ్ అనేది రిజనేట్ అవుతుంది. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఆ వీడియో వేరే వాళ్ళకి వెళ్తుంది, అది వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఫుల్ఫిల్మెంట్ చేసుకుంటారు. ఆ పాజిటివ్ వైబ్ అనేది మీకు కూడా మీ లైఫ్లోకి వస్తుంది. Please universe, give me a great answer. Gratitude, gratitude universe, gratitude angels. Please give me a great answer. Gratitude, gratitude universe, gratitude angels. వాళ్ళు ఆలోచనలలో మునిగి తలమునకలైపోయి ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలి, కానీ యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలి, అసలు యాక్షన్ ఇప్పుడు తీసుకునే యాక్షన్కి అసలు కరెక్టు వేలో వెళ్తున్నానా లేకపోతే రాంగ్ వేలో వెళ్తున్నానో అనేది అర్థం కావటం లేదు. వాళ్ళకి ఎలా ఉందంటే నిర్ణయం అయితే తీసేసుకున్నారు. మీరే కావాలి తన లైఫ్లో అనేది నిర్ణయం తీసుకున్నారు. కానీ ఏ విధంగా మిమ్మల్ని రీచ్ అవ్వాలి, ఏ విధంగా కాలర్ మెసేజ్ చేయాలా, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి కలవాలా, మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అని ప్రతి ఆలోచనలో తలమునకలయ్యి ఉన్నారు. చూడండి, మీ బంధానికి ఒక పునాది అనేది వేశారు. ఇంకా పునాది వేస్తేనే కదా ఇల్లు కట్టడానికి స్టార్ట్ అవుతుంది. ఏదైనా కన్స్ట్రక్షన్ మనం స్టార్ట్ చేయాలంటే పునాది అనేది మన ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్గా లేదు అంటే మనము పైన ఎంత స్ట్రాంగ్గా కట్టినా కూడా ఆ బిల్డింగ్ కానీ ఏదైనా కానీ నిలబడదు. ఆ విధంగానే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు నేను రీయూనియన్ అవ్వాలి, తన దగ్గరికి వెళ్ళాలి, ఇది సెకండ్ ఛాన్స్ నేను తీసుకోవాలి అంటే మళ్ళీ ఎటువంటి మిస్టేక్ నా లైఫ్లో తన లైఫ్లో జరగకుండా చూసుకోవాలి, నా ద్వారా తనకి ఎటువంటి బాధ అనేది కలగకుండా చూసుకోవాలి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. Please universe give me a great answer. ఎందుకు వాళ్ళు అలా తయారయ్యారంటే వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ అనేది వాళ్ళని ఇన్ని రోజులు చాలా స్ట్రాంగ్గా హోల్డ్ చేసి వాళ్ళని 24/7 వాళ్ళని ఎలా అంటే వేధించి వేపుకొని తిని మీ గురించి వాళ్ళకి చెడుగా పోర్ట్రేట్ చేసి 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 వాళ్ళకి చెవుల్లో ఎలా అంటే ఇంకా చెవుల్లో ఆ సంగీతం వింటే చెవులకు ఆనందం కలుగుతుంది. అదే కర్ణ కఠోరమైన శబ్దాలు వింటే ఎలా ఉంటుంది, అలా అయిపోయిందనమాట వాళ్ళ పరిస్థితి. అందుకు ఇంకా ఆ పరిస్థితుల నుంచి వాకౌట్ చేయాలి, వాళ్ళు అక్కడ ఉన్న స్ట్రాంగ్ పర్సన్స్ కానీ ఎవరైనా కానీ అని తను ఆలోచించుకుంటున్నారు. ఎందుకంటే మీ వైపుగా వాళ్ళ ఆలోచనలు అనేవి మూవ్ అయ్యాయి. అక్కడ ఉన్న పర్సన్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నారు, అది క్లియర్గా తెలుస్తూ ఉంది. అయినా కూడా వాళ్ళు మీ వైపునే మూవ్ అవుతూ ఉన్నారు అన్నమాట మీ ఆలోచనలు. చూడండి, జగిలవుతున్నారు. ఇద్దరి మధ్యలో తేడా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇద్దరికి ఏ విధంగా న్యాయం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇద్దరు తన లైఫ్లో ఉండాలా లేకపోతే ఏ విధమైన డెసిషన్ తీసుకోవాలి అనేది ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఎలా అంటే మీరు ఇంపార్టెంటే, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఇంపార్టెంటే, అక్కడ ఉన్న థింగ్స్ ఏదైనా కానీ అయ్యుండొచ్చు, ఐదర్ పర్సన్ కానీ జాబ్ కానీ కెరియర్ కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఇంపార్టెంటే, రెండు ఇంపార్టెంటే. దేన్ని వదులుకోలేము, రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి అసలు అనేది చాలా ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. Please universe give me a great answer.
ఇప్పుడు మీరు తన లైఫ్లోంచి చేజారిపోతారేమో అని ఒక భయం అనేది ఏర్పడిపోయింది. మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకోవాలి, మిమ్మల్ని చేజార్చుకోకూడదు. ఇంకా ఇప్పుడు మిమ్మల్ని చేజార్చుకుంటే లైఫ్లో ఇంకెప్పటికీ తను అనేది మిమ్మల్ని చేరుకోలేరు అనేది వాళ్ళకి బాగా అర్థమైపోయింది. అందుకు వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా అయినా చేరుకోవాలి అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు అనేది వాళ్ళు స్టార్ట్ చేసేసారు. ఎందుకు స్టార్ట్ చేశారు అంటే వాళ్ళు ఇప్పుడు మీతోటి కలవలేదు, మీతోటి రీయూనియన్ కాలేదు, సెకండ్ ఛాన్స్ను వదిలేసుకున్నారు అంటే ఇంకా లైఫ్లో ఎప్పుడూ ఈ స్ట్రాంగ్ పర్సన్ కాళ్ళ కింద ఉండాల్సిందే. తన సిచ్యువేషను తనకు అర్థమైంది కాబట్టి అటువంటి సిచ్యువేషన్కి నేను వెళ్ళకూడదు, నా పర్సన్ని నేను చేరుకుంటే నా లైఫ్ అనేది నాకు హ్యాపీగా ఉంటుంది, నాకు ఒక ఎమోషనల్ నీడు అనేది నాకు దొరుకుతుంది, నాకు నా లైఫ్లో ఒక సంతోషం అనేది ఉంటుంది, నా లైఫ్కి ఒక సార్థకత, నేను ప్రాణంతో ఉన్నందుకు ఒక సార్థకత కూడా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. దానికోసం చూడండి వాళ్ళు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఇంతకుముందు చాలా పిరికి వాళ్ళు, ఏది డెసిషన్ తీసుకోలేని వాళ్ళు. వాళ్ళకి ఎలా అంటే ఏది చూసినా భయమే, ప్రతిదీ భయపడడము, ప్రతిదీ ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడము. దానివల్ల తను ఏమిటంటే మీ లైఫ్ని స్పాయిల్ చేసి తను ఆలోచన అనేది సరిగా చేసుకోలేక వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈ బంధం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో తెలియక వాళ్ళు చాలా భయపడి వెళ్ళిపోయారు. కానీ ఒక క్షణం ఆగి మీ గురించి ఆలోచించి ఉంటే ఈ ప్రాబ్లం అనేది వాళ్ళకి ఇప్పుడు వచ్చేది కాదు, మీరు కూడా ఇలా ఎమోషనల్గా బాధపడాల్సి వచ్చేది కాదు. Please universe give me a great answer. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూయర్స్ పర్సన్? ఏ విధమైన డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు? చూడండి, వాళ్ళు అస్సలు వాళ్ళకి మెచ్యూరిటీ అనేదే లేదు. ఏది థింక్ చేసినా కూడా చిన్నపిల్లలాగా థింక్ చేయడం అనమాట. ప్రతి దానికి ఇది అలా అవుతుందేమో, ఇలా అవుతుందేమో అనేసి ఓవర్ థింకింగ్ చేయడము, అలాగా పర్సన్ అనమాట. తనకి ఇంతకుముందు తను డబ్బుకే ఎక్కువ వాల్యూ ఇచ్చేవాడు. ఇప్పుడు ఆ డబ్బు వాల్యూ కంటే మీరు ఎక్కువ వాల్యూ అనేది తెలుస్తూ ఉంది. మీకు ఒక గిఫ్ట్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఏజ్ డిఫరెంటు, ఏ డిఫరెంట్ ఉన్నా కూడా ఇప్పుడు లెక్క చేయకూడదు, మీతోటి కలవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ అనేవి చాలా ఉన్నాయండి, చాలా కనిపిస్తున్నాయి డిఫరెన్సెస్.
అది చూసే వ్యూయర్స్కి బాగా తెలుసు. చూడండి ప్లీజ్ యూనివర్స్. ఇప్పుడు వాళ్ళు ఎలా అంటే మిమ్మల్ని కలవడానికి డిఫరెంట్ పీపుల్ని రీచ్ అవుతూ ఉన్నారు. వాళ్ళు 24/7 మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. ఏ విధంగా మిమ్మల్ని రీచ్ అవ్వడానికి పర్సన్స్ ఎవరన్నా హెల్ప్ చేస్తారు అని అంటే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరికి మ్యూచువల్గా ఉన్న రిలేషన్షిప్ వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఫ్రెండ్స్ కానీ అదర్ ఎవరైనా కానీ మీ ఇద్దరికి తెలిసిన పర్సన్స్ ద్వారా తను తెలుసుకుంటూ ఉన్నాడు. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది తెలుసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఒక వే అనేది కరెక్ట్గా చూసుకొని మీతోటి రీయూనియన్ కావాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి చాలా మోసం అనేది జరిగింది. వాళ్ళు అనుకొని ఒకటి అనుకొని వెళ్ళారు, అక్కడ పర్సన్స్ ఇంకొక విధంగా వాళ్ళని హర్ట్ చేసి బాధ పెడుతూ ఉన్నారు. వాళ్ళు ఆలోచించుకున్నది వేరు, తన లైఫ్లో జరిగింది వేరు అనమాట. తను ఏమనుకున్నారంటే హ్యాపీగా ఉంటాను నేను అక్కడికి వెళ్తే, ఇక్కడ ఈ పర్సన్స్తో ఉండడం కంటే నేను నాకు నచ్చిన దగ్గర ఉండడం బెస్ట్ అనుకున్నారు. కానీ మీరు ఇచ్చినంత ఎమోషనల్ సపోర్ట్ కానీ, మీరు ఇచ్చినంత ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, మీరు ఇచ్చిన ఒక మాట సపోర్ట్ కానీ, ఏది కానీ అక్కడ వాళ్ళకి దొరకలేదు. మీరేమో గుండెల్లో పెట్టుకొని గుండెల్లో ఒక గుడి కట్టి రోజు దేవునికి పూజ చేస్తే ఎంత ఆ దేవాలయాన్ని, ఆ గర్భగుడిని ఎంత పవిత్రంగా చూసుకుంటారో అలా మీ పర్సన్ని చూసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అక్కడ చూస్తే ఎలా ఉంది అంటే ఒక దిబ్బలో విసిరేసి వేస్టుని విసిరేస్తాం కదా, అలా విసిరేస్తున్నారు అనమాట. అంటే నువ్వు ఎందుకు పనికిరాని పర్సన్వి అని వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది. చూడండి, చాలా బాధగా మూవ్ అవుతున్నారు, భారంగా అక్కడున్న సిచ్యువేషన్ నుంచి వాకౌట్ చేసేస్తున్నారు, బయటికి వచ్చేస్తూ ఉన్నారు. అందుకే మీతోటి రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఎలా అంటే అక్కడున్న పర్సన్స్ వాళ్ళు ఏం చెప్తే అదే వినే సిచ్యువేషన్గా వాళ్ళని తయారు చేశారు. వాళ్ళకు ఒక ఆలోచించుకోవడానికి కూడా టైం ఇవ్వటం లేదు. ప్రతిసారి వాళ్ళు ఏదైనా ఆలోచించుకోవాలి పాజిటివ్గా అనేటప్పటికీ వాళ్ళు నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడము, అలా మీకు ఈ దూరం అనేది ఎక్కువైపోయింది అన్నమాట. అందుకు వాళ్ళు మీ నుంచి మీకు దూరంగా ఇన్ని రోజులు ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు అన్నీ పాజిటివ్గా మారాయి.
ఇప్పుడు మిమ్మల్నే కావాలి అని అనుకుంటున్నారు వాళ్ళు. మీరు లేనిది తనకి ఏ లైఫ్ లేదు అని అనుకుంటున్నారు చూడండి. కాకపోతే వాళ్ళకి ఏంటంటే తన మనసులో ఉన్నది మీకు చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే మీరు బాధపడతారు, తన లైఫ్లో ఏం జరిగింది అని తెలిస్తే మీరు హేళన చేస్తారేమో అని వాళ్ళకు ఒక భయం. ఎందుకంటే తను చాలా భయస్థుడు కాబట్టి. నా వర్షన్లో చెప్పానండి, మీరు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి. వాళ్ళు అందుకోసం ఇలా తయారయ్యారు. కాకపోతే వాళ్ళకి ఎలా అంటే మీ గురించి ఒక యాక్షన్ తీసుకోవాలి అనేది మాత్రము స్టార్ట్ అయిపోయింది వాళ్ళ మనసులో. ఏ విధంగా అయినా మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని తన చేతిలోంచి కిందికి జారవిడ్చుకోకూడదు. ఇంకా ఈసారి కానీ మీరు తన చేతిలోంచి వెళ్ళిపోతే ఇంకా లైఫ్లో ఎప్పుడూ తన చేతుల్లోకి మీరు రారు. తన చేతుల్లో కంటే మీరు వేరేగా అనుకోవద్దండి, తన జీవితంలోకి మళ్ళీ రారు అనేసి అనుకుంటున్నారు. అందుకోసమే వాళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు, చెయ్యని ఆలోచన లేదు, ఏ విధంగా అయినా మిమ్మల్ని కలవాలనేది వాళ్ళ థింకింగ్ అన్నమాట. ఇప్పుడు ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, మా చూసే వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు? Please give me accurate answer. Be assertive. మీరు మళ్ళీ పునః పరిశీలించుకోండి. మీరు మళ్ళీ ఒకసారి మీరు ఆలోచన చేసేది కరెక్టా తప్ప అనేది ఆలోచించుకోండి అని చెప్తున్నారు. The situation will improve. ఈ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. భయపడొద్దండి, బాధపడొద్దండి. పీస్ఫుల్ రిసొల్యూషన్. మీరు పీస్ఫుల్గా ఆలోచించండి, రిసొల్యూషన్ అనేది దొరుకుతుంది మీ లైఫ్లో మీకు. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా థింక్ చేయండి. మీకు మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది రాబోతుంది. సక్సెస్ చూడండి. మీరు ఏమన్నా మీలో అన్వాంటెడ్ థాట్స్ కానీ, అన్వాంటెడ్ థింగ్స్ కానీ, అన్వాంటెడ్ ఆప్టికల్స్ కానీ ఏమన్నా కానీ మీ లైఫ్లో మీరు అడ్డుగా మీ పర్సన్కి పెట్టుకొని ఉంటే వాటిని నుంచి let go చేయండి ఫస్ట్. అంటే థింకింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు అని చెప్తున్నారు ఏంజల్స్. ప్లీజ్ ఇప్పుడు మీ పర్సన్ యొక్క నేమ్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. D O W N S U T L J H C I B ఈ లెటర్స్. ఇవి మీపర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే మీ అయినా ఉండొచ్చు. ఇక్కడ మీకు రిజినేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రిజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి దయచేసి. ఏది పెయిన్ఫుల్గా మాత్రం ఇది నాదేనేమో అని తీసుకోవద్దండి. ఇదేనండి ఇవాళ స్మాల్ రీడింగ్ చేశాను, లేట్ అయిపోయింది అందుకోసం అనేసి. This is for today reading అండి. Have a good day. మీపర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.